ఇంతమంది ముఖ్యమంత్రులను చూసుకుంటూ వచ్చినాం. చంద్రబాబుకు వ్యతిరేకంగా పాడినాం, రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా పాడినాం, కిరణ్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా, రోశయ్యకి వ్యతిరేకంగా పాడినాం, కేసీఆర్ గారికి కూడా వ్యతిరేకంగా పనిచేసిన. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. చూద్దాం కాలం ఎట్లా ఉంటుందో చూద్దాం. దాన్ని నేను కాలానికి వదిలేస్తున్నా. మీలాంటి జర్నలిస్టులకు, యువ జర్నలిస్టులు, సమాజం కోసం విశ్లేషించేటువంటి వాళ్ళు, ఎందుకంటే ఒక్కొక్కసారి మీరు అన్నట్టు కొన్ని పాటలు, కొన్ని చర్చ సమాజంలో జరుగుతుంటే బాధ అనిపించి బాధ అనిపిస్తుంది. ఎక్కడ పోయింది మరి ఎవని పాలైంద్రో పాట ఎవరికి ఉపయోగపడ్డట్టు? ఎవని పాలైంద్రో అనే పాట Epuri Somanna కష్టం ఎవరికి ఉపయోగపడ్డట్టు?
Epuri సోమన్నకైతే రూపాయి లాభపడలే,
ఎవరికి ఉపయోగపడ్డది ఇది? ఆ ఉపయోగపడ్డలకన్నా యాదికుందా? కనీసం గంటల తరబడి గంటల తరబడి వేదిక గంటల తరబడి వేదిక కూర్చోబెట్టిండు ప్రజలను.
ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీకి ఉపయోగం అయింది అది.
గంటల తరబడి అరిసిండు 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 కరిసిండు అరిసిండు కరిసిండు, మాట్లాడిండు, రాసిండు, పాడిండు. నేను రాసిన ఇప్పుడు ఎయ్యర ఓటు పొడవర పోటు అని రాసినాము, ఎవరికి ఉపయోగపడ్డది ఆ పాట? ఎవడి పాలైంద్రో అన్నాం, ఎవడు ఉపయోగపడ్డది? నీ మాటల గారడి మాయలు తెలుసు అని పాడినాం, ఎవరికి ఉపయోగపడ్డది? మరి ఇది ఉపయోగపడ్డటువంటి వాళ్ళకి ఏ కోణంలోనన్నా యాదికున్నదా? సోమన్ అంటోడు ఒకడు ఉండే ఈ పాటలని వాడే రాసిండు, వాడు రాస్తే మాకు ఓట్ బ్యాంక్ అయింది, కనీసం మాకు ఓట్లు పడ్డాయి అనేది ఉందా? లేదు. అంటే పదవి వచ్చింది కదా, అందువల్ల నేను వాళ్ళ కృతజ్ఞతకు వదిలేస్తున్నా. నేను ఏం విమర్శ చేయ చేయదలుచుకోలేదు. రేపు జరుగుతున్నటువంటి తీరు ప్రజలకు మంచి చేస్తే ఎవరు చేసినా దండం పెడతాం, ప్రజలకు మంచి చేస్తే గౌరవిస్తాం, దండం పెడతాం, స్వాగతిస్తాం, దాన్ని హ్యాపీగా ఎస్ కరెక్ట్ ఇది జరగాలని చెప్ చెప్తాం. ఖచ్చితంగా ఇక్కడ పార్టీలతో సంబంధం ఖచ్చితంగా ఉంటుంది కదా.
ప్రజలకు అన్యాయం జరిగిన చోట ఉంటాడు Epuri Somanna ఉంటాడు.
నేను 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 చెప్తాను కదన్నా, నేను ఒకవేళ పాడినా పాడకపోయినా ప్రజలకు ఇప్పుడు ప్రజలకు అన్యాయం జరిగిన కాడ ప్రశ్నించే పాట ఉంటుంది ఖచ్చితంగా. నేను ఫస్ట్ చెప్పినా, నేను మొదటి కాదు చివరి కాదు, ఇంకోడోడు epuri somanna కాదు, ఇంకో రూపంలో ఇంకోడు ఉంటూనే ఉంటాడు, ప్రశ్నించేవాడు ఉంటూనే ఉంటాడు. అందువల్ల ఇక్కడ రాజకీయాల్లో విలువలు లేవు, జోకుడు ఎక్కువైంది, వ్యక్తిగత జోకుడు, వ్యక్తిగత భజనలు. ఈ వ్యక్తిగత భజన, వ్యక్తిగత జోకుడు వల్ల మాలాంటి గద్దరన్న లాంటి మాలాంటి ఇంకా అనేక మంది కవులు కళాకారులు లాంటి వాళ్ళకు అనేక మందికి అన్యాయం జరుగుకుంటూ వచ్చింది.
ముఖ్యంగా కళాకారులు అంటే ఎక్కువ ఉండేది దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎక్కువ, వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందదు కూడా ఎక్కువ లేదు
అవును అవును. ఏం లబ్ధి అన్నా బట్ట పుట్ట గడిస్తే చాలనుకుంటారు. ఏం లబ్ధి ఉంది? ఏం లబ్ధి పొందుతారు? కళాకారులలో దళిత సామాజిక వర్గం నుంచి, దళిత సమాజం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈ పూట బట్ట పుట్ట వెళ్తే చాలనుకుంటారు.
నేను అనుకుంటా.
వాళ్ళ కోట్లు కూడా పెట్టి లక్షలు కూడా పెట్టి ఎక్కడ పడేస్తారు? ఎవడిచ్చి ఇచ్చినోడు ఎవడు ఎవడిస్తాడు? లక్షలు ఓడిస్తాడు. పది ఇరవై ఖర్చులకు ఇవ్వడానికి వెనక ముందు ఆడ ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కళాకారులను వాడుకొని కళాకారులను వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ అవసరాల కోసం ఎత్తక ఎత్తాల్సిన కాడిక ఎత్తి తర్వాత గేట్ అవతల పెట్టేటువంటి సిస్టాలు నడుస్తూ ఉన్నాయి. అవి మానుకుంటే, అవి మారితే ప్రజలకు ఇంకా నమ్మకం కలిగించగలుగుతాం.
ఉద్యమకారులకు, కవులకు, కళాకారులకు పెద్ద స్థానం ఇచ్చినప్పుడు ఇంకింత మరింత చేరువైతం ప్రజలకు అనేది పాలకులు గుర్తెరిగితే ఇంకా పరిపాలన అద్భుతంగా జరుగుతుంది. ప్రజల్లో ఒక మంచి విశ్వసనీయత, విలువలు ఉంటాయి. అరే వీళ్ళు పని చేస్తే ఓ మాట అంటే ఇట్లుంటారా అనేటువంటి పద్ధతి ఉంటుంది. అందువల్ల అది జరగాలని నేను కూడా కోరుకుంటున్నా. అట్లాంటి మార్పులు రావాలని కోరుకుంటున్నా. నిజాయితీగా పనిచేసే వాళ్ళకు గుర్తింపు ఉండాలి. ఈ రాత్రి రాత్రే సెలబ్రేట్ అయ్యేటువంటి స్టార్లు ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఏజీ చూడక, అనుభవాలు చూడక, ఏది మాట్లాడక, ఎవరి మీద పాడుతున్నామో తెలియక, ఆ ముందు వెనక ఏందనేది అర్థం కాక ఒక అహంకారపూరితమైనటువంటి ధోరణితో పోతూ ఉంటారు. ఇప్పుడు నన్ను నువ్వు దొంగ దొంగని తిడితే నిన్ను తిట్టోడు కూడా ఇంకోడు ఉంటాడు, నిన్ను తిట్టోడు కూడా ఇంకోడు ఉంటాడు.
అంతేగా,
అందువల్ల ఒక నీచమైన పద్ధతులు అయితే నడుస్తున్నాయి. నేను చాలా ఫీల్ అయినా. అది సాయి చంద్ చనిపోయినప్పుడు ఫీల్ అయినా, గద్దరన్న చనిపోయినప్పుడు ఫీల్ అయినా, ఆ తర్వాత జరిగినటువంటి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కానీ, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వివిధ కళా గ్రూపులు, ఈ వ్యవస్థలు ఇవన్నీ చూసినప్పుడు సిగ్గనిపించింది నాకు. ఛీ, ఇలాంటి చెత్తనా కొడుకుల ఇళ్ళ పాటలు మళ్ళా ఒక్కొక్కరి గురించి, విలువల గురించి, పద్ధతుల గురించి వివరించి చెప్పేది వీళ్ళేనా? ఈ ఈ మహాకవులు వీళ్ళని చూసి సమాజం ఇన్స్పైర్ అయ్యి రేపు ఎదుగుతున్న తరం ఇన్స్పైర్ అయిద్దా ఏందండి నా ఆలోచన? ఇప్పుడు నేను ఎదురు కూర్చున్నా, నేను మాట్లాడుతున్నా, క్రాంతి ఎందుకు కూర్చుండ్రా, ఇటు చేస్తే బాగుండు నేను కూర్చుంది అనుకునే నా ఆలోచన ముందు నిన్ను ఏం మాట్లాడితే ఏం దాని అర్థమైంది, నా మాటలకు ఏమర్థం?
అంతే.
అందువల్ల అట్లాంటి దుర్మార్గమైన కవులు, కళాకారులు ఇప్పుడున్న జనరేషన్లో ఉన్నారు. జోకుడు భజనగానులు ఉన్నారు. తర్వాత ఎవడైతే ముందుకు పోయి ఎదుగుతుంటాడో, నాలంటాడో, ఎవడన్నా రాజకీయంగా ముందుకు పోదాం అనుకుని ఉంటే నేను పోకముందుకే కాలు పట్టు గుంజుతారు. ఈ కొడుకుల ఏడిపే నా ఎమ్మెల్యే టికెట్ కూడా రాలే. నేను కనీసం పోటీ చేయాలనుకున్నా, పోటీ కూడా చేయలేకపోయినా. అంటే ఏడుపు అంత దుర్మార్గమైన ఏడుపు పాడైపోయింది. అంత దుర్మార్గమైన ఏడుపు. పార్టీలకు పోయిన స్టార్టు ఇక ఏడైపోతాడో ఈడని. ఒరే చెత్త నా కొడుకులారా, నేను అనేది అదే అంటున్నా. ఏ జాతిలో పుట్టొచ్చినామో ఆ జాతినే కళ్ళు పొడవడం ఏంది? ఏ కులంలో పుట్టొచ్చినామో ఆ కులాన్నే తన్నడం ఏంది? ఏ ఊళ్ళో పుట్టొచ్చినామో ఆ ఊరినే ఏలెత్తి చూపించడం ఏంది? ఆ ఊరిని గర్వంగా చెప్పాలి కదా. నీకు ఉపయోగపడ్డనా లేదా పక్క పెట్టు, నీకు ఉపయోగపడకపోతే ఇక సమాజానికి ఉపయోగపడినట్ట కాదు కదా. అందువల్ల అట్లాంటి దుర్మార్గమైనటువంటి సంస్కృతిలో మనం నడుస్తుంది కనుక చాలా ఫీల్ అవుతున్నా. సరే, ఏదేమున్నా కాలం సమాధానం చెప్తుంది, కొన్నిటికి కాలమే పరిష్కారం చెప్తుంది. నేను దేనికోసం ఏమి ఇబ్బంది పడతలేను, వెరీ హ్యాపీగా ఉన్నాను. నాకు ప్రాధాన్యం ఇచ్చి, నా గుర్తింపు నాకు ఇచ్చి, నా విలువ నాకు ఇచ్చే కాడ నేను బరాబరి ఆ విలువతో ఉంటా.
ఓకే, గద్దర్ గారికి విగ్రహాలు పెడతామని చెప్పేసి telangana కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. నేనేమంటా అంటే గద్దర్ లాంటి కుటుంబాలకు విగ్రహాలతోటి సరిపెట్టడం కాదు, వాళ్ళ కుటుంబాలకు సముచిత న్యాయం రాజకీయంగా కల్పించాలి.
ఎస్, ఖచ్చితంగా.
ఇప్పుడు వెన్నెలక్క కావచ్చు, లేకపోతే సూర్యం గారికి కావచ్చు, వాళ్ళకు రాజకీయంగా ఓ పదవి ఇవ్వాలి.
ఎస్
మీ అట్లాంటి వాళ్ళకు ఎదిగిన వాళ్ళ, ఈ telangana రాష్ట్రం ఏర్పడడానికి కృషి చేసిన వాళ్ళకు మీకు పదవి ఇవ్వాలన్నది నా కోరిక అన్న.
ఎస్ ఖచ్చితంగా ఖచ్చితంగా రావాలనే కోరుకుందాం. గద్దరన్న కుటుంబాన్ని ఖచ్చితంగా రాజకీయంగా ఒక స్థాయి ఇచ్చి గౌరవించాలనేది కోరుకో. ఎందుకంటే వెన్నెలక్క ఓడిపోయింది, తనకు అందరు కలిసి గెలిపించాల్సింది ఉండే ఆమెను, అదొక బాధే. కానీ గద్దరన్నకి ఇచ్చే నిజమైన నివాళి ఏంటంటే ఆ కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తేనే వాల్యూ. ఓకే, గద్దరన్న విగ్రహాలు పెట్టడము, గద్దరన్న అవార్డులు ఇవ్వడము ఇదంతా ఓకే.
అవి కొంతవరకు మాత్రమే,
కానీ ఇప్పుడు ఆయన ఆయన జీవితకాలం ప్రజల కోసం పనిచేసి కుటుంబాన్ని పట్టించుకోలేదు.
అప్రిషియేట్ దగ్గర
ఇప్పుడు ఆయన పేరుతోటన్నా కనీసం ఆ కుటుంబానికి ఉన్న పార్టీలన్నా ఉన్న ప్రభుత్వం అన్నా వారి కుటుంబానికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఆయన ఆత్మకు శాంతి ఉంటుంది. నేను లేదు నా పిల్లల కన్నా ఉపయోగపడ్డారు అనేది ఉంటుంది. అందువల్ల ఆయన నేను చచ్చిపోతే విగ్రహాలు పెట్టాను, నా పేరుతో నా ఈజీ అని ఏమన్నాడు చెప్పుకున్నాడు కాదు, కోరుకున్నాడు కాదు. ఓకే, మనం గౌరవించుకుందాం. కానీ సేమ్ టైం ఆ కుటుంబం యొక్క ఆర్థిక స్థితి ఏంది, వాళ్ళ జీవనం ఏంది, వాళ్ళ జీవితం ఏంది. ఆయన బతికినంతకాలం సమాజం కోసమే తిరిగిండు కదా. నా బిడ్డలకు ఆస్తులు కూడా పెట్టాలనో నా బిడ్డలకు సంపాదన కావాలనో తిరిగినోడు కాదు. అందువల్ల ఏదేమైనా గద్దరన్న వారసుడిగా తెలుగు నేల మీద పోరాడతాం, కొట్లాడతాం, మాట్లాడుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. మంచి జరిగినప్పుడు ఖచ్చితంగా స్వాగతిస్తాం, ఆ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు మాట్లాడుతూనే ఉంటాం.
తప్పకుండా మీ అట్లాంటి వాళ్ళకు మీరు కష్టపడ్డందుకు, అంటే దళితును దళితులను హక్కున చేర్చుకొని దళిత బహుజన పాటలను వినిపించినటువంటి ఏపూరి సోమన్నకు సముచిత న్యాయం ఖచ్చితంగా కలగాలి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ఖచ్చితంగా ఆ సముచిత న్యాయం జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much Somanna గారు.
Very very thank you. <laughs>